హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు వీడియో వచ్చేసి పప్పు చకోడీలండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా పప్పు చకోడీలు ఈజీగా అయితే చేసుకోవచ్చు. పిల్లల స్కూల్ స్నాక్స్ కింద పెట్టొచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా తినడానికి పప్పు చకోడీలు చాలా బాగుంటాయండి. ముందుగా అయితే మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు అయితే నానబెట్టుకోవాలండి. 2 గంటలు ముందుగానే పచ్చిశనగపప్పు నానబెట్టేసుకోవాలి. 2 గంటల తర్వాత అయితే పప్పునైతే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే నానింది. మరీ ఎక్కువగా నానవలసిన అవసరం లేదండి. గోరు దిగేట్టుగా ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ని అయితే పంపేసి నేనైతే ప్లేట్లో వేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెడుతున్నాను. మీ దగ్గర కాటన్ క్లాత్ ఉన్నట్లయితే కాటన్ క్లాత్ మీద కూడా వేసి ఆరబెట్టుకోవచ్చు. నేనైతే కాటన్ క్లాత్ లేదని ఇలా ప్లేట్లోనే ఆరబెట్టేస్తున్నాను. అస్సలు తడేమీ లేకోకుండా ఈ పప్పులు అయితే ఆరబెట్టుకోవాలి. ఈ పప్పులు ఆరేలోపు మిగిలిన ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు వరకు మైదా పిండి అయితే తీసుకోవాలి. ఇలా బియ్యం పిండి మైదా పిండి తీసుకున్నాక ఈ రెండు కలిసేట్టుగా అయితే కలిపేయాలి. మొత్తం ఈ రెండు పిండిలు మిక్స్ చేసేయండి. ఈ విధంగా అయితే చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక ప్యాన్ పెట్టేసేయండి. పెట్టిన తర్వాత 1.5 కప్పు వరకు మనం బియ్యం పిండి మైదా పిండి అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఈ ప్యాన్లో కూడా 1.5 కప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. రెండు పిండిలు ఎంతైతే తీసుకున్నామో అంత వాటర్ అయితే పోయాలండి. చూడండి, ఇలా 1.5 కప్పు వాటర్ పోసేసిన తర్వాత మనం తీసుకున్న పిండికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత మీరు కావాలంటే ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. ఇందులోకి నేను కొద్దిగా ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. చెగోడీలు కలర్ఫుల్గా కనిపించడం కోసం అయితే ఇలా ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ అయితే వేసాను. ఈ వాటర్ని అయితే ఇలా మరిగించాలి. మరుగుతూ ఉండగా ఒక చేతితో కలిపి పెట్టిన పిండిని అయితే పోసుకుంటూ గరిటతో కలుపుతూ అయితే ఉండాలి. ఎక్కడ ఉండలనేవి కట్టుకోకుండా ఒక చేతితో పిండి పోసుకుంటూ ఒక చేతితో కలుపుకుంటూ అయితే ఉండాలి. ఇలా మొత్తం పిండి అంతా పోసేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేలాగైతే కలిపేసి ఉండాలి లేకుండా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన మూత అయితే పెట్టేసి కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి. కనీసం 5 నిమిషాలైనా చల్లారనివ్వండి. అలా నేను 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు పిండిని చేతితో అయితే కలపాలి. మీరు కావాలంటే ఇలా కలుపుతూ ఉండగానే ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవచ్చు. నేనైతే కలిపిన తర్వాత అయితే పోసాను ఆయిల్ అయితే. చూడండి, ఇలా ముద్దలా చుట్టేసి ఇప్పుడు ఇందులోకి అయితే ఆయిల్ పోసాను ఒక స్పూన్ వరకు. మూడు ముందుగానే పోసుకోవచ్చు, కావాలంటే 1-2 స్పూన్ల వరకు పోసుకోవచ్చండి. ఇలా ఆయిల్ పోసేసి మరలా కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత ఎర్ర గిన్నెలోకి అయితే తీసేసి కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకుని చెగోడీల కింద అయితే చేసేసుకోవడమే. పిండి తీసుకున్న తర్వాత దానిపైన మూత అయితే పెట్టండి, లేకుంటే పిండి అయితే ఆరిపోతుంది. నేనైతే చెకోడీని ప్లేట్ రివర్స్లో పెట్టి అయితే చేసేస్తున్నానండి. మీ దగ్గర చపాతీ చెక్క ఉన్నట్లయితే చపాతీ చెక్క మీద అయితే చేసుకోండి. ఇలా పిండి ముద్దనైతే తీసుకుని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మరీ సన్నగా అయితే చేయకండి, పప్పులు అంటించుకుంటాం కదా, సన్నగా అయితే చేయకూడదు. కొంచెం ఇలా లావుగానే చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఆరబెట్టిన పప్పులను అయితే అంటించాలి. రోల్ చేసిన దాన్ని సగానికి అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనకి ఏ సైజులో చెగోడీలు కావాలో చూసుకుని అయితే కట్ చేసుకుని ఈ విధంగా అయితే శనగపప్పులను అయితే అంటించడమే. ఇలా అంటించిన తర్వాత ఈ రెండు సైడ్లు అతికించేయండి. ఓడకోకుండా అయితే అతికించాలి. ఇలా ఫ్రెష్ చేస్తూ అతికించేయండి. అతికించిన తర్వాత దానిపైన కూడా కొంచెం శనగపప్పు అయితే అతికించండి. ఇలా పప్పులు తీసుకుని ఈ విధంగా ఒక్కొక్కటిగా అయితే మీరు అతికించిన దగ్గర అయితే ఈ విధంగా పెట్టేయండి. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే చెకోడీలను ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇలా మన దగ్గర ఉన్న పిండి మొత్తాన్ని ఈ విధంగా చేసుకుని పప్పుల్ని అంటించేసుకోవడమే. ఒక్కొక్కసారి ఇలా చేస్తూ కలుపుతూ ఉండగానే చెకోడీలు అయితే బ్రేక్ అవుతూ ఉంటాయి. చూసుకుంటూ జాగ్రత్తగా కలిపి అయితే చేసుకోవాలి. మనం ఈ చెకోడీలకి పప్పు ఎంత ఎక్కువగా అంటిస్తే అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ విధంగా అయితే మొత్తం చెకోడీలన్నీ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసిన ఈ చెకోడీలను అయితే ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఆయిల్ వేడైందో లేదో తెలియాలంటే కొంచెం పిండి ముద్దనైతే చూడండి, వేడయిందో లేదో అన్నది తెలుస్తుంది మీకు. ఈ విధంగా పైకి తేలినట్లయితే ఆయిల్ బాగా కాగినట్లే. ఇప్పుడైతే చెకోడీలను అయితే వేసేద్దాం. ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి ఇప్పుడు ఈ చెకోడీలు డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ సరిపడా చెకోడీలు అయితే వేసేయాలి. మరీ ఎక్కువగా కూడా వేయకండి, బ్రేక్ అవుతాయి. మనం అటు ఇటు కలిపేటప్పుడు నిండుగా వేసేసినట్లయితే బ్రేక్ అయిపోతాయి. ఇలా ఆయిల్ సరిపడా చెకోడీలు వేసేసిన తర్వాత వెంటనే అయితే తిప్పకండి. కనీసం 2 నిమిషాలైనా మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత అయితే తిప్పండి.
చూడండి, 2 నిమిషాల తర్వాత అయితే నేనైతే తిప్పుతున్నాను. మీడియం ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేయండి. మీరు హై ఫ్లేమ్లో చేసేసారనుకోండి, పైన అయితే క్రిస్పీగా వచ్చేస్తే లోపలైతే మెత్తగా అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే ఇప్పుడు తీసేస్తున్నాను. నెక్స్ట్ బ్యాచ్ అయితే వేస్తున్నాను. ముందు చెప్పినట్లుగానే ఇలా ఆయిల్ సరిపడా వేసేసేయాలి. వేసిన తర్వాత 2 నిమిషాల తర్వాత అయితే రెండో వైపు టర్న్ చేయండి. రెండో వైపు కూడా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇవి క్రిస్పీగా ఫ్రై అయ్యాయో లేదో తెలియాలంటే మీకు ఈ ఆయిల్ పైన నుగరైతే ఉంటుంది. నుగరు పోయిన తర్వాత అయితే ఒకటి తీసి అయితే ఇరిచి చూడండి. క్రిస్పీగా వచ్చినట్లయితే తీసేయండి. ఒకవేళ మెత్తగా ఉన్నట్లయితే ఇంకొంచెం సేపు అయితే డీప్ ఫ్రై చేయండి. ఇలా నేను తీసుకున్న పిండి వచ్చేసి 2 ఆయిల్ కింద అయితే వేసాను. ఈ విధంగా పప్పు చెకోడీలను అయితే ఈరోజు మన వీడియోలో అయితే చూసారుగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే మన Akhil Home style కుకింగ్లో అయితే చూసేయండి. నెక్స్ట్ మన వీడియో వచ్చేసప్పుడు బియ్యం పిండితో చిట్టి చిట్టి నువ్వుల చకోడీలండి. వీటిని చాలా క్రిస్పీగా క్రంచీగా అయితే చేసుకోవచ్చు. ఎవరైనా సరే వీటిని చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దానిలోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకోవాలనుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ అయితే పోసుకోవాలి. పిండి ఎంత అయితే తీసుకోవాలనుకుంటున్నామో దానికి సమానంగా వాటర్ అయితే పోసాను. నేనైతే ఇప్పుడు కప్పం పావు వరకు పిండి తీసుకుంటున్నానని కప్పం పావు వాటర్ అయితే పోసాను. ఇప్పుడు పిండి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వామ్ అయితే వేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల వరకు నువ్వులు, తెల్ల నువ్వులు అయితే వేస్తున్నానండి. చెకోడీల నువ్వులు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టేసి వాటర్ని అయితే మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇందులో పిండి అయితే వేసుకుని కలుపుకోవాలి. చూడండి, వాటర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా వచ్చేసి పావు కప్పు వరకు బాంబే రవ్వ అయితే వేస్తున్నాను. ఉప్మా రవ్వ అండి, సూజీ రవ్వ వేసేటప్పుడు ఫ్లేమ్ హైలో నేను సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ముందుగా ఉప్మా రవ్వ వేసిన తర్వాత బియ్యం పిండి అయితే వేసుకోవాలి. 1 కప్పు వరకు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. ఇవి బాగా క్రిస్పీగా రావడం కోసం బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు బియ్యం పిండి కూడా వేసుకుని కలుపుకుంటూ అయితే ఉండాలి. ఎక్కడ ఉండలనేవి లేకోకుండా ఒక చేత్తో పోసుకుంటూ పిండిని మరొక చేత్తో గరిటెతో కలుపుతూ అయితే ఉండండి.
మొత్తం పిండి అంతా పోసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పిండి ఆరిపోకుండా దీనిపైన మూత అయితే పెట్టేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. పిండి కొద్దిగా గోరువెచ్చగా ఉందన్నప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ఇదైతే చల్లారిందండి, మూత అయితే తీసాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకుని ఈ పిండి అంతటిని ముద్దలా చేసి బాగా కలపాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలపండి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలిపేసిన తర్వాత కొంచెం పిండి ముద్దనైతే తీసుకుని మరలా దీనిపైన ఆరిపోకోకుండా మూత అయితే పెట్టేసి మనం తీసుకున్న పిండి ముద్దని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుని తాలికలు ఎలా చేస్తామో అలా చేసుకుని చెగోడీలు అయితే చుట్టుకోవడమే. చూడండి, ఈ విధంగా తాలికలు చేసినట్టుగా చేసేసుకుని మరీ లావుగాను కాకుండా సన్నగాను కాకుండా ఈ విధంగా రోల్ చేసుకుని ఇప్పుడు వీటిని మనకి ఏ సైజులో అయితే చెగోడీలు కావాలనుకుంటున్నామో అలా చెగోడీలు అయితే చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవడం పిండి అంతటిని. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుని ఆయిల్ వేడిగా అయిన తర్వాత చెగోడీలు అయితే వేసేసుకోవాలి. ముందు ఒక చిన్న పిండి ముద్దనైతే తీసుకుని ఆయిల్లోకి అయితే వేసుకోండి. ఇలా పొంగుతూ పైకి వచ్చిందంటే ఆయిల్ వేడైనట్లు ఇప్పుడైతే వేసేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి అయితే తీసుకొని చెగోడీలు, అన్ని చెగోడీలు ఒకే కలర్లో ఫ్రై అవ్వడం కోసం ఇలా స్ట్రైనర్లోకి ఒకేసారి అయితే తీసుకుని స్ట్రైనర్ని అయితే ఆయిల్లోకి పెట్టుకోండి. పెట్టుకుని కొద్దిసేపు అలా వదిలేసి తర్వాత ఆయిల్లోకి అయితే చెగోడీలన్నిటిని వదిలేయండి. ఇలా వేసినట్లయితే చెగోడీలన్నీ ఒకే కలర్లో అయితే ఉంటాయి. మనం ఒక్కొక్కటిగా చెగోడీలు వేసుకుంటే ముందేసిన చెగోడీలు ఫ్రై అయిపోతూ అయితే ఉంటాయి, కలర్ మారిపోతూ ఉంటాయండి. ఇలా వేసుకుంటే ఈవెన్గా అన్నీ ఒకే విధంగా ఫ్రై అవుతాయి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మట్టుకు ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా అయితే ఫ్రై అవనివ్వాలి. మీకు క్రిస్పీగా అయ్యాయో లేదో తెలియాలంటే ఇలా ఆయిల్లో ఉన్న నురగంతా పోతుంది. పోయిన తర్వాత అయితే తీసేసుకోవచ్చండి. క్రిస్పీగా అయితే అయిపోతాయి. కానీ ఫ్లేమ్ మట్టుకు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. స్ట్రైనర్ సహాయంతో చెగోడీలన్నిటిలో ఆయిల్ లేకుండా తీసేసుకోండి. చూడండి, అన్నీ ఈవెన్గా అయితే ఫ్రై అయ్యాయి. చాలా క్రిస్పీగా క్రంచీగా అయితే వచ్చాయి చెగోడీలు. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుని అలాగే మరొక వాయి అయితే వేసేసుకోవడమే. సేమ్ ముందు చెప్పినట్లుగా స్ట్రైనర్లోకి అయితే తీసేసుకుని స్ట్రైనర్ని కొద్దిసేపు ఆయిల్లోకి అయితే ఉంచేసి తర్వాత మొత్తం చెగోడీలన్నింటిని ఆయిల్లోకి అయితే వదిలేయండి. ఫ్లేమ్ మటుకు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే క్రిస్పీగా అయితే వస్తాయి. లేకుంటే కలర్ వచ్చేస్తే కానీ క్రిస్పీగా అయితే రావండి. ఇలా ఆయిల్లో నురగంత పోయిన తర్వాత క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇలా పిండి అంతటిని చెకోడీల కింద అయితే చేసేసుకోవడమే.
చూడండి ఎంత గుల్లగా క్రిస్పీగా వచ్చాయో మీకే తెలుస్తాయి. చూడండి చెగోడీలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంట్లో అందరు చాలా ఇష్టంగా అయితే తినేస్తారు ఇలా చేసి పెట్టినట్లయితే. ఈ చెగోడీల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ని మన ఛానల్లో అయితే చూసేయండి. షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం వల్ల మర్చిపోకండి.